నమస్తే, welcome to Manam TV. నా పేరు బలి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను వడివడిగా అమలు చేసుకుంటూ పోతున్నారు. సో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా అట్టహాసంగా జరిగింది. ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక గ్రామంలో ఎస్టీ కుటుంబానికి నేరుగా వెళ్ళి ఆయన పింఛను పంపిణీ చేశారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో పెంచిన పింఛన్లను పంపిణీ చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నెల 7,000, వచ్చే నెల నుంచి 4,000 రూపాయలు పంపిణీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇట్లాగే ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని ఒక కృత నిశ్చయంతో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొన్ననే ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వరుసగా సంతకాలు పెట్టిన విషయం కూడా తెలిసిందే. అన్న క్యాంటీన్లు పునరుద్ధరించడం కావచ్చు, మెగా డేసీ నిర్వహణకు సంబంధించి కావచ్చు, ఇట్లా ఈ హామీలు అన్నీ కూడా అమలు చేసి తీరతాం. రాబోయే కొద్ది రోజుల్లో అన్నిటికి సంబంధించి సో నోటిఫికేషన్స్ కావచ్చు, జీవోలు కావచ్చు రిలీజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా మహిళలకు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రచార సమయంలో కూడా మేనిఫెస్టోలో చాలా కీలకమైన హామీలు మహిళల కోసం ప్రకటించింది. అందులో 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ప్రతి నెల 1,500 రూపాయలు కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ఇలాంటి హామీలు ఇచ్చింది. ఈ హామీల్లో ఈ నెల 20 తారీఖు తర్వాత నుంచి ఫ్రీ బస్ పథకం అమలయ్యేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ప్రతి నెల 1,500 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇస్తామని చెప్పి ఒక కీలకమైన హామీ ఇచ్చారు. సో ప్రస్తుతం దీని గురించే మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీ బస్సు ఇక్కడ తెలంగాణలో కూడా అమలవుతుంది. సో కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో కూడా అమలవుతుంది. సో ఈ 1,500 రూపాయలకు సంబంధించి కూడా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 18 సంవత్సరాలు నిండిన మహిళలు ఎంతమంది ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని, ఆ డేటా మొత్తం తీయాలని చెప్పి అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అధికారులు ప్రస్తుతం దాని మీద కసరత్తు ముమ్మరం చేస్తున్నారు. సో ఈ నెలనున్న క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు మహిళలకు 1,500 ఇచ్చేటటువంటి కార్యక్రమానికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే సో ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఎవరు అర్హులు, సో ఈ క్యాలిక్యులేషన్ ఒకసారి చూసుకుంటే కనుక మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ 1,500 రూపాయలు ప్రతి నెల కూడా 18 సంవత్సరాలు నిండి ఉండాలి. సో 18 సంవత్సరాలు నిండి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ప్రతి నెల ఇప్పుడు పెన్షన్లు ఏ విధంగా అయితే ఇంటికి తీసుకొచ్చేస్తున్నారో అలాగే అర్హులైన 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా ఇంటికి వెళ్ళి అదేవిధంగా 1,500 రూపాయలు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ రెండోది, సో అర్హత ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళ ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్ అడ్రస్తో, ఆధార్ కార్డు మీద సో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఇంటికి సంబంధించిన అడ్రస్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మహిళ ఉండాలి, దాంతోపాటు అక్కడే నివసిస్తూ ఉండాలి. కొంతమంది ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెసిడెన్షియల్ ప్రూఫ్ ఉంటుంది, ఆధార్ కార్డు అడ్రస్ ఉంటుంది, కానీ వారు వేరే రాష్ట్రాల్లో ఉంటారు. కొంతమంది సో జీవనోపాధి కోసం పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళిన చాలామంది ఉంటారు. సో అలా ఉంటే కనుక వారు అర్హత పొందరు. సొంత రాష్ట్రంలోనే నివసిస్తూ ఉండాలి. సేమ్ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ కలిగి ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఇక మూడోది, ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఇస్తుంది. ఎందుకంటే సో ప్రతి ఇంటికి కూడా ఒకరికే వస్తుందేమో అని చెప్పి చాలా మందిలో అనుమానం ఉంది. కానీ ప్రతి ఇంట్లో కూడా 18 సంవత్సరాలు నిండిన మహిళలు, అమ్మాయిలు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ పథకాన్ని వర్తింప చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ క్యాబినెట్లోనే ఈ డెసిషన్ తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా సో అధికారులు తీస్తున్నారు. సో మహిళలకు సంబంధించిన ఇచ్చిన హామీలను సో చాలా తూచా తప్పకుండా కృతనిశ్చయంతో, దృఢ సంకల్పంతో మనం పాటించాలా, అవన్నీ కూడా హామీలు 100% నెరవేర్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. 18 సంవత్సరాలు నిండి ఉండాలి, ఆధార్ కార్డు పూర్తిగా అడ్రస్ ప్రూఫ్ అంతా ఉండాలి, అక్కడే ఆ ఇంట్లోనే ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. సో ప్రతి మహిళలు కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి. సో ఇంట్లో పెళ్లి కాని మహిళలు అయితే కనుక సో వాళ్ళ ఇంటికి ఒక రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి సో వారిలో ఫ్యామిలీ డీటెయిల్స్లో వారి పేరు కూడా ఉంటుంది కాబట్టి తెల్ల రేషన్ కలిగి ఉండాలి. ఇది చాలా కీలకమైనటువంటి సో అర్హతగా ఇక్కడ భావించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో దీంతోనే ఒక స్క్రూటినీ చేస్తారు, పూర్తిగా పరిశీలించి ఫిల్టర్ చేసే అవకాశం కనిపిస్తుంది. మనకు అందుతున్నట్టు సమాచారం ప్రకారం మొన్న ఎన్నికల్లో 2 కోట్ల మంది వరకు కూడా మహిళా ఓటర్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ 2 కోట్ల మందిలో సో ముఖ్యంగా చాలామంది జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు కావచ్చు, వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సో ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ పోను ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, పేద మహిళలు ఉన్నారో, ఎవరైతే పేద మహిళలు ఉన్నారో, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో, సో వీళ్ళందరినీ కూడా స్క్రూటినీ చేసే అవకాశం కనిపిస్తుంది. అందుకే సో పేద మహిళలను గుర్తించడానికి రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ అర్హతలన్నీ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్స్, ఈ డీటెయిల్స్ అన్నీ సేకరించి ఈ స్క్రూటినీ చేస్తే, ఈ ఫిల్టర్ చేస్తే ఆఖరికి ఒక 70 లక్షల మంది వరకు తేలే అవకాశం కనిపిస్తుంది. 70 లక్షల మంది మహిళలు ఈ పథకానికి అర్హత పొందే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఈ ఫిల్టర్ అంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎవరు అర్హులు, ఎవరు కారు, ఈ ఫిల్టర్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు భేటీ అయి పూర్తి స్థాయిలో కూలంకషంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన డీటెయిల్స్ను ఫిల్టర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే సో ఒక డెసిషన్ తీసుకుని కుదిరితే ఆగస్టు 1వ తారీఖు నుంచే ఈ పథకం అమలు చేద్దాం అనే ఒక నిర్ణయానికి సూత్రప్రాయంగా చంద్రబాబు నాయుడు గారు అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. సో మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని ప్రాజెక్టులకు సంబంధించి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక విధ్వంసం చేసింది, పూర్తిగా అభివృద్ధిని అటకెక్కించింది. సో ప్రస్తుత ప్రభుత్వం అవన్నీ సర్దుకుని ఎక్కడెక్కడ ఏ శాఖలో ఎంత అప్పు పేరుకుపోయింది, దాన్ని ఏ విధంగా గాడిని పెట్టాలి, సో ఈ చర్చలన్నీ జరుగుతున్నాయి. సో ప్రాజెక్టులకు సంబంధించి పోలవరం ప్రాజెక్టుని సందర్శించారు, అక్కడ పరిస్థితులు చూశారు. తర్వాత ఇక్కడ రాజధాని నిర్మాణానికి సంబంధించిన ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏ విధంగా అయితే పూర్తిగా రాజధాని నిర్మాణం కొలాప్స్ అయిపోయిందో, అవి కూడా చంద్రబాబు నాయుడు గారు సేకరించారు. అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. సో అభివృద్ధి ఒకవైపు వేగంగా వెళ్ళాలి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి మనం ఇచ్చిన హామీ మేరకు అన్ని అమలు చేసుకుంటూ పోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ప్యారలల్గా మనం ముందుకు తీసుకుపోవడానికి ఏం చేయాలి, ముందు ఏ పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది, ఏ పథకం అమలు చేస్తే దానికి తగ్గట్టుగా బడ్జెట్ను మనం చూసుకుని ముందుకు పోయే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. సో స్పెషల్ కాన్ఫరెన్స్లు పెట్టుకుని అధికారులతో చర్చించి డెసిషన్స్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం వచ్చే కేబినెట్ మీటింగ్లోనే ఈ 18 సంవత్సరాల నిండినటువంటి మహిళకు 1500 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. ఈ నెలలోనే 20 తారీఖు తర్వాత ఫ్రీ బస్సు పథకాన్ని స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఈ రెండు పథకాల తర్వాత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏ పథకం ఎట్లున్నా సరే మహిళలకు ప్రధానంగా ఇచ్చినటువంటి ఈ ఎన్నికల హామీల మేరకు వాటన్నిటిని కూడా 100% అమలు చేసి తీరుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.